మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మన పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున ఇక్కడికి విచ్చేసి విజయవంతం చేసినందుకు మీ అందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్నటువంటి ప్రవాస్ యోజన కార్యక్రమం మన రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ గారు, అదేవిధంగా మన రాష్ట్ర మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారు, మనం జిల్లా అధ్యక్షుడు జిఎం శేఖర్ గారి ఆధ్వర్యంలో మన పార్టీ బలోపేతం చేయడానికి చాలా కీలకమైన మార్పు తేవడానికి ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రవేశపెడుతున్నారు. మిత్రులారా, అదేవిధంగా ఈరోజు మనం ప్రతి ఒక్కరూ ప్రజాప్రతినిధులు కావాలనుకునే నేపథ్యంలో ఈ బూత్ సంబంధించి శక్తి కేంద్రాలకు సంబంధించి ఇది చాలా కీలకమైనది. ఈ బూత్ కమిటీల ఉద్దేశం కేవలం మనం పార్టీలో భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా ప్రతి ఒక్కరూ ప్రజాప్రతినిధులు కావాలని మనందరికీ ఉద్దేశం ఉండే ఉంటుంది. దానికి సంబంధించి పార్టీలో బూత్ కమిటీ అధ్యక్షులు ప్రతి ఒక్కరూ, ఇప్పుడు ఎన్ని బూతులు ఉన్నాయి ఇక్కడ రమణ?
ముప్పై నాలుగు
ముప్పై నాలుగు బూతులకు అధ్యక్షులు అందరూ వచ్చారా? ఎంతమంది వచ్చినారు? చేతులు ఎత్తండి. బూత్ అధ్యక్షులు ఏ బూత్ అధ్యక్షులు నువ్వు? మీది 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 మీది
ఎనిమిది ఇరవై ఐదు పద్దెనిమిది పదిహేడు.
మీది ప్రతి ఒక్కరూ చాలా సంతోషమైన విషయం. బూత్ అధ్యక్షుడు నియమించాల్సిన నియమాలు మీ అందరికీ అవగాహన ఉందా? వ్యవహరించే బూత్ అధ్యక్షుడు, పన్నా ప్రముఖు, వాట్సాప్ ప్రముఖు, మన్ కీ బాత్ ప్రముఖు, మహిళా ప్రముఖు, శక్తి కేంద్ర ప్రముఖు, వీళ్ళందరూ ఉంటారు అనమాట. వీళ్ళందరూ చేపట్టాల్సిన పనులు దాంట్లో ముందే మీకు ఫార్మేట్లో తెలియపరిచింటారు. ఫస్ట్ మనం తెలియజేసుకోవాల్సింది ఒక్కటే, దాన్ని మనం ఫస్ట్ మనకిచ్చిన కరపత్రాన్ని చదువుకొని ప్రజాక్షేత్రంలో వెళ్ళాలి. అదేవిధంగా ప్రతి బూత్లో ఎంతమంది ఓటర్లు ఉంటారు?
ఎనిమిది వందలు.
ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది ఉంటారు, అది కరెక్ట్. ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది ఉండే వాళ్ళలో కీలకంగా బాధ్యత వహించాల్సిన బాధ్యత బూత్ అధ్యక్షుని పైన ఆధారపడి ఉంటుంది. మనం booth agent polling office polling station దగ్గరికి వెళ్ళినప్పుడు బూత్ అధ్యక్షుడు చేయవలసిన పని ఏంటంటే ఓటర్ లిస్ట్ జాబితా అక్కడ పెట్టుకొని ఆ ఓటర్ లిస్టులో ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది ఉంటారనేది మనకు తెలిసిన విషయమే.